అలాగే ముఖ్యంగా ఈ ఆడి కృతికని అంటే ఈరోజు సుబ్రహ్మణ్య స్వామిని ఎలా పూజించాలి, దానికి ఏమైనా ప్రత్యేక ఇలాగే పూజించాలి, ఈరోజు ప్రతి ఒక్కరు ఎలా ఎటువంటి పూజను ఆచరించాలి సుబ్రహ్మణ్య స్వామికి?
సుబ్రహ్మణ్యస్వామి యొక్క ఆడికృత్తిక నాడు స్వామిని ఏ విధంగా పూజించాలనే విషయాన్ని తో పాటు తెలుసుకున్న తర్వాత మనం చెప్పింది చెప్పినట్టుగా చేయాలని కొంతమందికి ఉండదు, అవకాశం ఉండదు. చేయాలని కుతూహలం ఉంటుంది కానీ చేయడానికి సౌలభ్యం ఉండకపోవచ్చు. కానీ అలాంటి వాళ్ళు కూడా వాళ్ళకి ఎంతవరకు సౌలభ్యం అంతవరకు స్వామిని సేవించేసుకోండి. ఏంటంటే ఏం చేస్తారంటే మంగళ వస్త్రాలు, పసుపు వస్త్రాలు కట్టుకుంటారు. పసుపు ఎందుకు కట్టుకుంటారంటే సర్వమంగళ తనయుడు సుబ్రహ్మణ్యేశ్వరుడు, మంగళాంబిక పచ్చగా ఉంటుంది ఆ తల్లి. ఆయన శక్తిపుత్రుడు కనుక మంగళస్వరూపంగా శత్రు సంహారకారకుడు కనుక సుబ్రహ్మణ్యేశ్వరుడికి పసుపు వస్త్రాలు కట్టుకుంటారు. కొంతమంది ఆకుపచ్చ వస్త్రాలు కట్టుకుంటున్నారు, నీలం వస్త్రాలు కట్టుకుంటున్నారు, అది వేరే విషయం. అందుకని పసుపు వస్త్రాలు కట్టుకుంటూ ఆ రోజున పొద్దున్న మంగళస్నానం చేసేసిన తర్వాత ఒక కలస తీసుకుంటారు. కావడి ఉన్నవాడు ఒక బద్ద కట్టుకుని అటొకటి పాత్రలు పెట్టుకుని అందులో వాళ్ళు వేసిన మొక్కుకున్న ద్రవ్యాలు పెట్టుకుంటారు. అది లేనటువంటి వాళ్ళు ఇంత కలస తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత అలంకరణ చేసుకుని అందులో ఒకళ్ళు మొక్కుకుంటారన్నమాట. పాలు వేసుకుంటారు. మృగాని దగ్గరికి నేను పాలు పట్టుకొస్తున్నాను, ఫలం పట్టుకొస్తున్నాను, విభూతి పట్టుకొస్తున్నాను, చందనం పట్టుకొస్తున్నాను, జవ్వాది పట్టుకొస్తున్నాను, నాకు సర్పదోషం ఉంది, సర్పాన్ని కూడా పట్టుకొస్తున్నాను అంటారు. నిజంగా సర్పం కూడా వేస్తారు. సర్ప కావడిలో నిజాన్ని సర్పం తీసుకొచ్చి స్వామికి సమర్పణ చేస్తారు. ఆ తర్వాత దాన్ని ఎక్కడో వదులుతారు.
ఓకే.
కానీ అలా అందరికీ సౌలభ్యం ఉండద్దు మరి.
అదే.
అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే వెండిదో ఇత్తడిదో రాగిదో ఒక పడక తీసుకుని అది ఆ కలసలో వేసుకుని దానికి పూజ చేసి అలంకరణ చేసి ధూపదీప నైవేద్యాలు పెట్టుకుని ఇంటి దగ్గర నుంచి సాధ్యమైనంత వరకు కాళ్లకు చెప్పులు వేసుకోకుండా పసుపు వస్త్రాలు కట్టుకుని అందరూ ఆడుతూ మురుగా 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 మంగళవాద్యాలు వేసుకుంటూ ఆడుతూ పాడుతూ స్వామి దగ్గరికి కావడి సమర్పిస్తారు. అన్న కావడి, అగ్ని కావడి, సేవల కావడి, కోడి పుంజు కూడా స్వామికి వేస్తారు. తీర్థ కావడి, నది జలాలు వేస్తారు. ఇవన్నీ స్వామి దగ్గరకు వచ్చి సమర్పణ చేసి స్వామికి చేసుకుంటారు. ఒకవేళ నేను చెప్పిన విధానంలో ఇవన్నీ సౌలభ్యం లేనటువంటి వాళ్ళు, చేతకానటువంటి వాళ్ళు కనీసం ఆ ఉత్సవాన్ని చూడటానికైనా వెళతారు, కనీసం ఆ కావడి తీర్థాన్ని తాగడానికైనా వెళతారు. ఏదైనా సరే ఆడికృత్తిక నాడు స్వామిని మనం చూస్తే చాలు, తండ్రి మురిసిపోతాడు, నా బిడ్డలు వచ్చారు. మన ఇంటికి వెళ్ళగానే మన అమ్మ ఎలా పొంగిపోతుందమ్మా, పిల్లలు వచ్చారని.
అవును.
అప్పుడు కదా పండగ.
అవును.
ఎంత పండగైనా పిల్లల్ని చూస్తే తప్ప తల్లికి పండగ అనిపించదు. పిల్లలు ఎప్పుడు వస్తే అప్పుడు పండగ. అలాగే మన కడవడు సుబ్రహ్మణ్య స్వామి కూడా మనం చూసి మురిసిపోతాడనమాట. ఆ విధంగా ఎవరైనా చేసుకోవచ్చు. ఇది మనదే.
గురువుగారు, అలాగే ఈ పండుగను ఆచరించడానికి ప్రత్యేక నియమాలు ఏమైనా ఉన్నాయా? అంటే ఖచ్చితంగా ఈ నియమాలు పాటించాల్సిందే అనే ఏమైనా నియమాలు ఉన్నాయా?
నియమాలు కాదు కానీ విధానం ఉంది. ఎందుకంటే ఆ నియమాలు చెప్పామనుకోండి, ఆ నియమాలు ఆచరించలేనటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ నియమాలకి భయపడే చాలామంది ఆరాధన దూరం అయిపోయింది.
అవును.
కాబట్టి ప్రజలు భయపడకూడదని నేను నియమాల గురించి మాట్లాడట్లా, విధానం చెప్తాను. విధానం ఏంటంటే శుభ్రంగా పొద్దున లేచి మంగళస్నానం చేసేసి ఒక కలసి తీసుకుని వీరు వినాయకుడికి దండం పెట్టుకోవాలి. వినాయకుడికి పూజ చేసుకోండి.
తెలుసున్న విధానం వాళ్ళు తెలుసున్నట్టు చేసుకోండి. తెలియకపోతే చక్కగా ఇంత కలసలో స్వామికి మీరు ఏమైతే వస్తువులు వేసుకుని స్వామికి సమర్పణ చేద్దాం అనుకుంటున్నారో ఆ వస్తువులన్నీ కూడా ఆ పాత్రాలంకరణ చేసుకున్న తర్వాత బొట్టు పెట్టుకుని అన్నీ పెట్టుకున్న తర్వాత చుట్టూ చక్కగా పూల తోరణం అన్నీ కట్టుకుని అందులో మీరు ఏ పదార్థం విభూతి కావడా ఆరోగ్యానిక ఆ విభూతి వేసుకోండి, అందులో ఒక నిమ్మకాయ వేసుకోండి, ఓ పువ్వు వేసుకోండి, దానిపైన ఒక మూత పెట్టేసి వాసి కట్టండి. మనం ఊరగాయ జాడికి ఎలా వాసి కడతాం అలా మంగళకరంగా చక్కగా పసుపు వస్త్రం వాసి కట్టేసేసి ఆ విధంగా స్వామికి ఇక్కడ పూజ చేసి ఇడుంబాసుడికి విఘ్నేశ్వరుడికి పూజ చేసుకుని తోచిన బెల్లమో అరటిపండో మరొకటో మరొకటో నైవేద్యం పెట్టుకుని ఇంట్లో వాళ్ళ చేత ఆ మాల ఎవరైతే కావడ వేస్తున్న ఆడవాళ్ళు మగవాళ్ళు పిల్లలు పెద్దలు అందరూ వేయొచ్చు. ఆ విధంగా మెడలో వేసుకుని పసుపు వస్త్రాలు కట్టుకుని, ఒకవేళ పసుపు వస్త్రాలు సౌలభ్యంగా లేని వాళ్ళు ఏదో ఒక ఉతికారేసిన బట్ట కట్టుకోవచ్చు ఏమ్మా. అలా వేసుకుని ఇంకా అక్కడి నుంచి వాళ్ళ ఇల్లు గుడికి దగ్గరగా ఉంది, నడవగలుగుతాం, 4 అడుగులు వేయగలుగుతాం అంటే కుటుంబం అందరూ కలిసి చక్కగా ఆడుతూ పాడుతూ మురుగా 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 అంటూ స్వామికి సమర్పణ చేయొచ్చు. కొంచెం దూరంగా ఉన్నవాళ్ళు ఏదైనా వాహనాల్లో వెళ్ళి గుడి దాకా వెళ్ళి నడుచుకుని వెళ్ళొచ్చు. ఒకవేళ ఆ నడిచే ఓపిక లేనటువంటి వాళ్ళు కూడా వాళ్ళ సౌలభ్యాన్ని బట్టి మనం తీసుకుని వెళ్ళొచ్చు. ఈ విధంగా వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత స్వామికి సమర్పణ చేస్తారు. ఉపవాసం ఉండేవాళ్ళు ఉండండి, ఉండలేని వాళ్ళు దండం పెట్టుకోండి. ఆరోగ్యం సహకరించే వాళ్ళు సహకరిస్తే సహకరించినట్టు చేయండి, సహకరించకపోతే మీకు సహకరించకపోయినా చెయ్యండి.